హలో అండి, welcome back to our channel Riyu Shreyu. ఈరోజు మన కిచెన్లో కోడిగుడ్డు ఉల్లిపాయ కారం అయితే ప్రిపేర్ చేశానండి. ఎక్కువ మంది చుట్టాలు వచ్చినప్పుడు ఇలాగా ఎగ్గుతోటి ఇలా స్పెషల్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇది ఎలా చేసుకోవాలో ఏంటనేది ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. చాలా సింపుల్ అండి ప్రాసెస్ అయితే మాత్రం. ముందుగా ఒక 5-6 కోడిగుడ్లు తీసేసుకొని బాయిల్ చేసేసుకోవాలి. మునిగినంత వాటికి వాటర్ అయితే పోసుకోవాలి ఎగ్స్లోకి. ఆ తర్వాత స్టవ్ మీద పెట్టేసి బాగా ఉడికించుకోవాలి. ఎగ్స్ అనేది 8 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. దీంట్లో ఉప్పు వేసుకున్నా సరే త్వరగా ఉడికిపోతుంది. సో ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇది చల్లగా అయిన తర్వాత మనము పై పొట్టంతా తీసేసుకోవాలి. చూడండి, ఉప్పు వేసుకోవడం వల్ల మనకి పొట్టు అనేది చాలా త్వరగా ఊడేసి వస్తుంది. సో ఇలాగా ఎగ్స్ని అయితే పక్కన పెట్టేసుకోవాలి. వీటిని ఇలాగా సగం సగంగా కట్ చేసుకోవచ్చు, లేదంటే అక్కడక్కడ ఘాట్లు పెట్టేసుకొని ఎగ్స్ని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది కదా ఎగ్. ఇలా అయినా తినేసేయచ్చు. దీనికి ఉల్లిపాయ కారంని వేస్ట్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, నేను ఒక 2 ఉల్లిపాయలను అయితే తీసేసుకున్నాను. కొంచెం లావు ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక మిక్సీ జారలో ఈ ఉల్లిపాయల్ని వేసేసుకొని మనకి ఒక 1 టీ స్పూన్ వరకు కారం అయితే వేసేసాను. ఉల్లిపాయలు అనేది కారం కూడా ఉంటుంది కదా. సో ఆ తర్వాత ఎల్లిపాయలు, ఉప్పు, జీలకర్ర వేసేసుకొని మూత పెట్టేసుకొని ఇలా కచ్చా పచ్చాగా మనము అంటే లైట్గా గ్రైండ్ అయిపోతే సరిపోతుంది. ఎక్కువ మెత్తగా గ్రైండ్ అయిపోతే మనకి టేస్ట్ అంత బాగోదు. ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. ఆ తర్వాత ఇది హీట్ అయిన తర్వాత పోపు గింజలు అండ్ ఒక ఉల్లిపాయ సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకొని వేసుకున్నాక కొంచెం కరివేపాకు వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ పోపులోనే కొంచెం పసుపు వేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టేసుకున్న ఉల్లిపాయ కారాన్ని కూడా వేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇది లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది, అంటే పచ్చి వాసన పోయేంత వాటికి మనం ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాత మనం ఆల్రెడీ పక్కన కట్ చేసి పెట్టేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, సో ఈ ఉల్లిపాయ కారంలో వేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఈ ఉల్లిపాయ కారాన్ని అనేది మనకి ఎగ్స్ మొత్తానికి పట్టేస్తే సరిపోతుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలిపేసుకుంటే మనకి కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే గార్నిష్ చేసేసుకోండి. అంతే అండి, కోడిగుడ్డు ఉల్లిపాయ కారం అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా సింపుల్ కూడా. ఇది మనము చపాతీలోకైనా తినొచ్చు, రైస్లోకైనా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంది. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. Thank you.